శ్రీ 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 పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి ఆరాధన ఉత్సవాలు వైశాఖ శుద్ధ దశమి పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున భీంగల్ పట్టణంలోని బస్ డిపో వెనకాల గల బ్రహ్మంగారి గుట్ట వద్ద స్వామివారి ఆరాధన ఉత్సవాల్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. విశ్వబ్రాహ్మణ మను మయ సంఘం ఆధ్వర్యంలో ఆరాధన ఉత్సవాల్ని ప్రతి సంవత్సరం నిర్వహించడం జరుగుతుందని సంఘ సభ్యులు తెలిపారు. భీంగల్ బస్టాండ్లో గల హనుమాన్ గుడి నుండి స్వామివారి చిత్రపటాన్ని వెండి పాదుకల్ని ఊరేగింపుగా మంగళ వాయిద్యాలతో బ్రహ్మంగారి గుడి వద్దకు తీసుకురావడం జరిగింది. అనంతరం జెండా ఆవిష్కరణ చేసిన తర్వాత స్వామివారికి నైవేద్యం సమర్పించి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాల్ని స్వీకరించారు. అన్నదాన కార్యక్రమంలో సిఐ నాగపూరి శ్రీనివాస్, పోలీస్ సిబ్బంది పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాల్ని స్వీకరించారు. ఈ కార్యక్రమంలో విశ్వబ్రాహ్మణ సంఘం సభ్యులు పాల్గొన్నారు.
ఏ ఉన్నారు కదా, ఏంటికి జరుపుతాం అందరినీ.
అన్న వేరే ఏం మాట్లాడకుర్రి, ఏదన్నా స్లోగాన్ ఉంటే చెప్పు.
పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి ఆరాధన ఉత్సవాలని పురస్కరించుకొని ఈరోజు భీమ్గల్ నందిగల్లిలోని బ్రహ్మంగారి గుట్ట వద్ద స్వామివారి చిత్రపటం ఊరేగింపు
అదా.
మరియు అన్నసత్రము ఉంటాయి. దీనికి సంఘ సభ్యులందరూ భీమ్గల్ మండల కేంద్రంలోని అన్ని సంఘ సభ్యులందరూ కూడా హాజరైనారు.
ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి దేవస్థానం యొక్క ప్రత్యేకత ఏమిటంటే పంతొమ్మిది వందల డెబ్భై నాలుగు సంవత్సరంలో ప్రతిష్ఠించబడినది. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము వైశాఖ శుద్ధ దశమి ఈరోజు స్వామివారి జీవసమాధి అయిన రోజు, మళ్ళా ప్రతిష్ఠించిన రోజు ఏది? చైత్ర శుద్ధ పంచమి, ఉగాది అయినాక ఐదు రోజులకు అప్పుడు ఒకసారి ఉత్సవం జరుగుతుంది. తర్వాత రెండో ఉత్సవము ఇది. ప్రతి సంవత్సరం రెండు కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉంటాయి. భక్తులు కూడా చాలామంది అధికంగా పాల్గొంటారు. మళ్ళీ ఏ కోరిక కోరుకున్నా కానీ ఆ కోరిక సిద్ధింపజేసే దైవము ఈ వీరబ్రహ్మేంద్ర స్వామి. అందుకనే భక్తులకు అపారమైన నమ్మకము. వాళ్ళు కూడా చాలా భక్తి శ్రద్ధలను వచ్చి పూజా పునస్కారాలు దర్శనం చేసుకొని యథావిధిగా చే చేస్తారు.
ఇంకా శ్రీ స్వామివారి యొక్క ఆశీస్సులతో ఏ కుల తారతమ్యం లేకుండా అందరూ భక్తులు భక్తి శ్రద్ధలతో వచ్చి వాళ్ళ కోరికలు తీర్చుకొని, ఇక్కడ అన్నసత్రం జరుగుతుంది, అన్నప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి తీర్థప్రసాదాన్ని స్వీకరించి స్వామివారి ఆశీస్సులకు పాత్రులవుతారు.
చెప్పు.
అందరికీ సుఖ సంతోషాలతో ఉంటారు.
రైట్.